2025 సంవత్సరానికి మీ తుల రాశి ఫలాలు. తుల రాశి వారికి 2025 సవాలులతో కూడిన కాని సంతృప్తికరమైన సంవత్సరం కానుంది. ఈ సంవత్సరంలో మీ వ్యక్తిగత, వృత్తి, ఆర్థిక మరియు సంబంధిత విషయాలలో ప్రగతి పొందడానికి అనేక అవకాశాలు ఉంటాయి. వ్యక్తిగత జీవితం. ఈ సంవత్సరం మీరు మీ వ్యక్తిత్వాన్ని మరింతగా తీర్చిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. మీకు కొత్తగా స్నేహితులు కలుస్తారు మరియు మీ సామాజిక జీవితంలో మెరుగుదల గమనించవచ్చు. కానీ మీ భావోద్వేగాలను సమతుల్యం చేయడం చాలా ముఖ్యం. జనవరి నుండి మార్చి వరకు మీ శ్రేయస్సు గురించి మరింత జాగ్రత్త వహించాలి. మెడిటేషన్ లేదా యోగా మొదలుపెట్టడం మంచిది. జూన్ మరియు జూలై నెలలు మీకు ఆత్మవిశ్వాసం పెంచే సమయంలో ఉంటాయి. కుటుంబ జీవితం. 2025లో మీ కుటుంబ జీవితం మిశ్రమంగా ఉంటుంది. సంవత్సరపు ప్రారంభంలో చిన్న చిన్న భిన్నాభిప్రాయాలు కలిగే అవకాశం ఉంది, కానీ మీ బుద్ధితో వాటిని సర్దుబాటు చేస్తారు. ఆగస్టు నుండి డిసెంబరు వరకు కుటుంబం కోసం మంచి సమయం. ముఖ్యంగా వారసత్వ సమస్యలు ఉంటే అవి విజయవంతంగా పరిష్కరించబడతాయి. ప్రేమ మరియు సంబంధాలు. ఈ సంవత్సరం ప్రేమ వ్యవహారాల్లో కొన్ని సవాళ్లు ఎదురవ్వచ్చు, కానీ అవి తాత్కాలికమే. మీ భాగస్వామితో మీ భావాలను స్పష్టంగా పంచుకోవడం చాలా అవసరం. ఏప్రిల్ నుండి జూలై వరకు కొత్త సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. వివాహితుల కోసం మీ భాగస్వామి సహాయం వల్ల జీవనశైలిలో మెరుగుదల వస్తుంది. వృత్తి. తుల రాశి వారికి ఈ సంవత్సరం వృత్తి రంగంలో పురోగతికి అనుకూలంగా ఉంటుంది. ఏప్రిల్ నెల మీకు ప్రాజెక్టు సక్సెస్ కావడానికి మరియు ప్రమోషన్ అవకాశాలకు చాలా మంచి సమయం. సెప్టెంబర్ నుండి నవంబరు వరకు కొత్త అవకాశాలు వస్తాయి. కానీ అధిక వ్యసనమయ్యే పనులు లేకుండా చూసుకోండి. ఆర్థికం. మీ ఆర్థిక స్థితి మెరుగవ్వడం ఖాయం, కానీ ఖర్చుల మీద నియంత్రణ అవసరం. మార్చి నెలలో మీకు కొన్ని పెద్ద పెట్టుబడులు చేసే అవకాశాలు ఉంటాయి. డిసెంబరు వరకు ఆర్థికంగా స్థిరంగా ఉండగలుగుతారు. ఆరోగ్యం. 2025లో చిన్న ఆరోగ్య సమస్యలు తప్పించుకోగలుగుతారు. సమతుల ఆహారం మరియు వ్యాయామం మీ జీవనశైలిలో భాగం చేయడం ముఖ్యం. ముఖ్యంగా జూన్ మరియు నవంబరు నెలల్లో మీ శరీరానికి విశ్రాంతి అవసరం. ముఖ్య సలహాలు. మీ శ్రేయస్సు కోసం మానసిక శాంతి అత్యంత ముఖ్యం. రిస్క్ పెట్టుబడులు ఈ సంవత్సరం చేయకుండా ఉండడం మంచిది. మీ కుటుంబ సభ్యుల భావాలను గౌరవించడం ద్వారా సంబంధాలను బలపరచండి. 2025 మీకు ఎదుగుదలతో కూడిన ఏడాది, కానీ సమతుల్యమైన ఆచరణ వల్ల మీ విజయాలు మరింత తేలికవుతాయి.